మాట్లాడు బ్రో రోజు టార్చర్ అయిపోతుంది రైట్ చేసుకో బ్రో వాడికి కనిపించడం సీరియస్ ఏం కాదు కానీ నేను చూసుకుంటాను నువ్వు చిల్లవు ఈరోజు ఎంతమంది అమ్మాయిలు వస్తున్నారు మొత్తం ఐదు మంది అమ్మాయిలు వచ్చారు బ్రో సరే మొత్తం రెడీ చేసి పెట్టు నేను వచ్చేస్తాను గుడ్ మార్నింగ్ మార్నింగ్ బ్రో అందరూ వచ్చార్ ఆల్ సెట్ యా ఆల్ సెట్ బ్రో రెడీ సింథబ్రిచ్ సవా ఇచ్ఛా బ్రో సిచువేషన్ మూడు ఎక్స్ప్లెయిన్ చేసా ఎక్స్ప్లెయిన్ చేస్తాం బ్రో ఇవి చాలా బెటర్ అందరూ తల ఒక కాఫీ కుడి తాగే కాఫీ అంటే గుర్తొచ్చింది నాకు బ్లాక్ కాఫీ చెప్పు చూసింది లో కాఫీ తీసుకురా కాఫీ పార్ట్నర్ ను పోయినాయి యా బ్రో రేయ్ ఏంట్రా అందరూ ఇంటి సభ్యుల్లో ఒకదోపు చేరారు ఏంటి పనులు లేవా మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్ అన్నాడా వెరీ గుడ్ అందుకేనా స్టైల్ గా తయారయ్యో నీ తలకాయ్ వెనకాల పడేస్తారా ఈ సినిమాటా అడుక్క తింటావు వెళ్ళి బ్లాక్ కాఫీ బట్రా మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్స్ అట్ టూ మంత్స్ చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్ని తీస్తారా చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి బ్రో లైట్ బ్రో ఇది పర్ఫెక్షన్ కాదురా పైత్యం పైత్యం అంటారు దీన్ని అరే నువ్వు డైరెక్టర్ అయ్యే లోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందు మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా అదే కదా నీ ప్లాన్ ఈ ఆడిషన్స్ కి ఇప్పుడు దాకా వంద మందికి పైగా వచ్చారు బ్రో వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా నా కెఫే పేరేంటి బ్రో కాఫిన్ కాఫిన్ ఏంటి బ్రో కాఫిన్ ఏంటి అరే కాఫీ ఇన్ కాఫీ ఇన్ కాఫిన్ అంటే శవపేటిక అదే బ్రో ఓకే రెడీ నేను అమ్మాయిని అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి ప్రాంతి చీర కట్టిన అందరిలాంటి అందమైన మనిషిని ఇప్పుడు యాక్ట్ చేస్తారా యాక్టే చేశాను ఫ్లాట్గా ఉంది ఫీల్ అవట్లేదు డైలాగ్ని బైహెట్ చేద్దు సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి అప్పుడే ఫ్లోలో వస్తుంది యాక్షన్ నేను ఒక అమ్మాయిని అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న అయోమూ అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని అంటే ఇంతకుముందు న్యూస్ ఛానల్స్లో పనిచేసేవారా అవును మీకు ఎలా తెలుసు మేము మల్టీవీలో చూసాం లేండి నేను ఒక అందమైన అమ్మాయిని అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని కాదు కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి ఓకే యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేశాను బ్యాన్ చేయకముందు టిక్ టాక్ లో స్టార్ కూడా ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు ఐ కెన్ డైరెక్ట్లీ కమ్ టు దూట్ ఇవన్నీ అవసరమా మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు ఈమె లీవ్ నా నేను ఒక అమ్మాయి అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని గుడ్ బాగుంది గివిసమ్ టైం మా టీం తోరలో మిక్టర్స్లోకి వస్తారు ఆ అమ్మాయి బాగుంది కదరా పెట్టేసుకో అమ్మాయి బానే ఉంది కానీ నా క్యారెక్టర్ తని కాదు ఇస్ క్లిషే రై తూ మచ్ రా ఏం అమ్మాయికి తెల్లగా ఉంది హైట్ బాగుంది డైలాగ్స్ బాగా చెప్తోంది రై రై ఇంకేం కావాలిరా ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం హైట్ బాగుంటాం రోజుకోసారి జిమ్కి వెళ్తాం వారంకొసారి చలువునికెళ్ళటం కాదు మరి ఆంగికం వాచికం సాత్వికం ఆహార్యం ఆహారం ఆహారం అంటే ఆహార్యం రా Body language, <laughs> <laughs> Angikam. No, no. She's a drama queen. या दैट वट शी क्राइंग इन द कैब आवर कैब ड्राइवर मोहन चुड़ाली माय गॉड मैडम मैडम प्लीज मैडम हमको तो बाइक पर जक पड़ पाच कम हे हे देख रिलैक्स सॉरी मैम टेंशन मत लो हो गया दैट्स ओके सातवेक చె అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను అది సక్సెస్ఫుల్ గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది

ఇంట్రెస్ట్ లేదంట్రా ఓబే హలో అవునండి అసలే తెలుగు హీరోని దొరక్క చస్తున్నాం ప్లీజ్ చేయండి కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి ఈ కెఫే నాదే బ్రో రిలాక్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సినిమాలు అంటే ఇష్టం లేదు అసలు చూడను కూడా ఎగ్జాక్ట్లీ నా హీరోయిన్ కూడా అంతే సినిమాలో నా అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఫిజికల్ అపేరెన్స్ కూడా మీలాగే ఉంటుంది పెద్ద కళ్ళు ఎవరిట్యూడ్ యావరేజ్ లుక్స్ అంటే నాకు ఇష్టం లేదు నేను చెయ్యట్లేదు చెప్పరా కఫే చూసుకోవాలి ఇంకో రెండు నెలలు నీ కాఫీ లో ఆడిషన్స్ పెట్టాయి ఎందుకు చేయదు అడుగుదాం పద ఏమనుకుంటున్నారు ఒకసారి చెప్తే అర్థం కాదా ఇంటి వరకు ఫాలో చేస్తారా సెన్స్ లేదా దిస్ ఇస్ టూ మచ్ మ్యాన్ హౌ డే యూ రిలాక్స్ ఇది కొంచెం టూ మచ్ ఐ అండర్స్టాండ్ కానీ ఇక్కడ దాకా వచ్చామంటే నీ విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు టూ మంత్స్ నుంచి కష్టపడుతున్నావు ప్లీజ్ కదనుకో ఏంటమ్మా గొడవ ఎవరు వీళ్ళు చూడు నా కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు ఐ విల్ కాల్ ద షీటింగ్ అరే ఏ చూడ్డానికి డీసెంట్ గా ఉన్నావు ఏం చేస్తుంటావు బాబు నువ్వు ఫిల్మ్ డైరెక్టర్ ఫిల్మ్ డైరెక్టరా ఏం సినిమాలు తీసావు అప్కమింగ్ డైరెక్టర్ అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు సారీ ఇంకెవన్న ట్రై చేసుకో ఓ మీకు అలా సినిమా వాళ్ళు అనగానే గిల్లే అవ్వట్లేదు ఇంకా పిల్లలు ఎవరిస్తారండి మీ అమ్మాయి కీర్తి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్ యాక్చువల్ అడగడం ఇచ్చారు షార్ట్ ఫిల్మా అంటే యూట్యూబ్ లో వస్తుందా కాదు ఒక ప్రొడ్యూసర్ చూపిస్తాను వస్తుంది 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 యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది అలాగా మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు ఆడిషన్ చేస్తుంటారు కీర్తి గారు పూర్తిగా వినండి మీ నాన్న కూడా ఒప్పించాం మీరు ఒప్పుకొని తీరాల్సిందే ఎందుకు ఒప్పుకోవాలి అండ్ లాస్ట్ ఆప్షన్ పెట్టుకున్నాను కానీ తప్పట్లేదు మీరు ఒక్కపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారనే విషయం మీ నాన్నకి చెప్పేస్తారు వాట్ ద హెల్ మా నాన్న నమ్ముడు ప్లీజ్ కథ వెంటనే డిట్ చేసేస్తాను ఇన్ని రకాలుగా ట్రై చేస్తానంటే నన్ను ఎక్స్ప్రెషన్ అర్థం చేసుకో ఐఎమ్ రియలీ సారీ ఫర్ ట్రబ్లింగ్ యూ దిస్ is రియలీ ఇంపార్టెంట్ ఫర్ మీ ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరియర్ చాలా క్రూషియల్ అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హాయర్ చేసుకునే డబ్బులు లేవు చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్యాషన్ లో బడ్జెట్ సాఫ్ట్వేర్ జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాను ప్లీజ్ అండర్స్టాండ్ బట్ నాకు యాక్టింగ్ రాదు యాక్టింగ్ ఇస్ నథింగ్ బట్ రియాక్టింగ్ నీ రియాక్షన్ చాలా బాగుంది నేచురల్ గా యు ఆర్ ఎ నేచురల్ స్టార్ షార్ట్ ఫిల్మ్ అంటమ్మా ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా ఇదిగో ఆ ఇంటి వెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్ లో పెడుతుంది ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా వంటలనా ఆంటీ నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా చేసేరా సరే చేస్తాను కానీ నేను టూ వీక్స్ హైదరాబాద్ లో ఉంటున్నాను తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్ కి ఆల్ ది బెస్ట్ అవునయ్య మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది అందుకేనే సైకాలజీ బిహేవ్ చేస్తుంది సో ఏం చేస్తున్నా ఈ టూ వీక్స్ ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాను టూ వీక్స్ ఇస్ మోర్ దెన్ ఎనఫ్ అండ్ వన్ మోర్ థింగ్ నాకు షూట్ లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను తర్వాత మీ ఇష్టం ఏం భయపడకు మా కెమెరా లెన్స్ చూసుకున్నట్టు చూసుకుంటాం ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు అండ్ ఫోటోట్ రేపు మార్నింగ్ సిక్స్ చేసుకుంటా ఫోటో ఏంటి ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్ మనం సెల్ఫీ తీసుకున్నాం ప్లీజ్ మన ఇద్దరం ప్లీజ్